Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part eighty. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తర్వాత చెప్తా నీ పని అంటూ వెళ్ళిపోయాడు కౌశిక్. వెనక నుంచి మెల్లిగా నవ్వుకుంది నవ్య. ఇప్పుడు ఎలా ఉంది మామయ్య హెల్త్ అని అడిగాడు శౌర్య హాల్లో ఉన్న గురునాథంని. ఇప్పుడు పర్లేదు అన్నాడు ముభావంగా గురునాథం. ఓకే అంటూ మమ్మీ అని పిలిచాడు శౌర్య పుష్పని. పుష్ప వచ్చి ఏంటి నాన్న అని అడిగింది. నేను బయటికి వెళ్తున్నాను, కాసేపట్లో మామయ్యకి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడానికి ల్యాబ్ నుంచి టెక్నీషియన్ వస్తాడు, కొంచెం రిసీవ్ చేసుకోండి అంటూ హెల్మెట్ చేతిలోకి తీసుకోగానే, ఇప్పుడు ఎందుకు నాన్న టెస్టులు అని అడిగింది జయంతి. జస్ట్ నార్మల్ టెస్టులే అత్త, డాక్టర్ మామయ్యకి ఒకసారి చేయించమన్నాడు అందుకే అని శౌర్య అనగానే, మేము ఈవినింగ్ బయలుదేరదాం అనుకుంటున్నాం అంటుంది మెల్లిగా జయంతి. రెండు రోజుల నుంచి గురునాథం ఊరికి వెళ్తే పోరు పెడుతున్నాడు, అందుకని చెప్పేసింది ఆమె. అదేంటి అప్పుడే? ఇప్పుడు మామయ్య పూర్తిగా క్యూర్ అవ్వలేదు కదా హెల్త్, అక్కడికి వెళ్తే ఎవరు చూస్తారు మిమ్మల్ని? మీరేమో బయటికి వెళ్ళరు, మామయ్య కూడా ఇంకా వీక్గానే కనిపిస్తున్నాడు. అక్కడ మీ పనిలో మీరు చేసుకోవాలి అంటే ఇబ్బంది అవ్వదా? వద్దు, ఇప్పుడే ఊరికి వెళ్లాల్సిన అవసరం లేదు, మామయ్యకి కంప్లీట్గా క్యూర్ అయ్యాక వెళ్ళండి. అది ఎప్పుడు అనేది కూడా నేనే డిసైడ్ చేస్తా. మమ్మీ ఇక డైట్ ఫుడ్ అవసరం లేదు మామయ్యకి, అన్నీ నార్మల్గా పెట్టొచ్చని డాక్టర్ చెప్పాడు. కాకపోతే ఆయిల్ అండ్ కొలెస్ట్రాల్ ఫుడ్ కాకుండా చూసుకోవాలి. నేను బంటిని పంపిస్తాను, ఎన్వి నాన్ వెజ్లో ఏ ఐటమ్స్ కావాలో తెప్పించుకోండి అంటూ శౌర్య బయటికి వెళ్ళిపోయాడు. ఇక గురునాథం మెల్లిగా లేచి రూమ్లోకి వెళ్ళి అలాగే ఆలోచిస్తూ ఉండిపోయాడు శౌర్య మాటలకి. లక్కీ హ్యాపీ అయిపోయి వెనక దారి గుంటా పరిగెత్తింది శౌర్య దగ్గరికి. ఏమైంది నాన్న అలా కూర్చున్నావు? దిగులుగా కూర్చున్న గురునాథం దగ్గరికి వచ్చింది సులోచనమ్మ. హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి చాలా సైలెంట్గా మారిపోయాడు గురునాథం. అసలు మాటలు కూడా మాట్లాడడం లేదు. దాంతో సులోచనమ్మ జయంతికి బెంగగా ఉంది. మామూలుగా ఆయన హడావిడి మనిషి, ఎప్పుడు ఇలా సైలెంట్గా ఉండేవాడు కాదు. అలాంటిది ఇలా ఎందుకు మారిపోయాడో అర్థం కాలేదు. ఏం లేదమ్మా అన్నాడు గురునాథం. లేదయ్యా, ఏదో మనసులో పెట్టుకున్నావు, చెప్పొచ్చు కదా అంది సులోచనమ్మ.
మా ఇంట్లో ఉండడం ఇష్టం లేదేమో అమ్మా, కానీ వాడు అర్థం చేసుకోవడం లేదు అంటుంది బాధగా పుష్ప రూమ్ డోర్ దగ్గర నిలబడి. ఎందుకు వదిన అలా మాట్లాడతావు, అలాంటిదేమీ లేదు అంటుంది జయంతి. అలాంటిదే ఉంది అన్నాడు గురునాథం. ఇక ముగ్గురు షాక్ అయి తన వంక చూస్తూ ఉన్నారు. నిజంగా నాకు చాలా బాధగా ఉంది ఇక్కడ ఉండడం, ఒక్కోసారి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది అని గురునాథం అనగానే పుష్ప గట్టిగా ఏడుస్తుంది. ఏంటండి, ఎంత చెల్లెలంటే ఇష్టం లేకపోతే మాత్రం అలా మీద చెప్పేస్తారా అంటుంది జయంతి పుష్పని పట్టుకొని. కాదు జయ, నిజం చెప్తున్నాను. ఇన్ని రోజులు నాకు ఎవరూ లేరు, నేను నా కుటుంబం అంతే, నా తల్లి, నా భార్య, నా కూతురు మాత్రమే అని గిరిగీసుకొని అందులోనే ఉండిపోయాను. ఈ ఇంట్లోకి అడుగు పెట్టాక నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఇవాళ నా అల్లుడు నా గురించి పట్టించుకుంటుంటే నా కళ్ళ ముందు పుట్టిరిగి పెద్దవాడైన నా అల్లుడి ముందు నేను చాలా చిన్నవాడిలాగా అయిపోతున్నానని అందుకే సిగ్గుగా ఉంది. మామలాగా ఏ రోజు నేను ప్రేమగా దగ్గరికి తీసుకోలేదు నా అల్లుణ్ణి. ఒకరోజు ఇంటికి పిలిచి ఒక పూట ప్రేమగా భోజనం కూడా తినిపించలేదు. నా ఇంట్లో నిద్ర కూడా చేయించుకోలేదు. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే పిల్లలకు ఎంతో ఇష్టం ఉంటుంది. ఎవరికైనా బాల్యంలో అదొక అపురూపమైన, మధురమైన, మరుపురాని, మళ్ళీ తిరిగి రాని జ్ఞాపకం. కానీ నా వల్ల అన్నిటికీ దూరమయ్యాడు శౌర్య. పైగా నేను చే ఏది చేసినా మనసులో పెట్టుకోకుండా ఇవాళ నా అల్లుడు నన్ను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్నాడు, నా బాగోగులు కనుక్కుంటున్నాడు. ఇన్ని సంవత్సరాల ఎడబాటుని దూరం చేస్తూ నా పైన వాత్సల్యం కురిపిస్తుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. నా పరువు కాపాడి నా కూతురి మెడలో తాళి కట్టినా కూడా నేను ఏ రోజు పిల్లనిచ్చిన మామయ్యలాగా ప్రవర్తించలేదు. అయినా ఇవాళ నా ఆరోగ్యం పాడైతే అది ఇది అని మనసులో పెట్టుకోకుండా నా గురించి అన్నీ పట్టించుకుంటున్నాడు. ముఖ్యంగా ఈరోజు నా కొడుకులా అనిపిస్తున్నాడు. అందుకే నాకు చాలా చాలా సిగ్గుగా ఉంది అంటూ ఏడుస్తాడు గురునాథం. అతని ఏడుపుకే కాదు, అతని మాటలకు కూడా సంతోషంతో ఏడుస్తారు ఈ ముగ్గురు. ఇక వెంటనే అన్నయ్య అంత మాట అనకు, వాడు నాకు మాత్రమే కాదు నీకు కూడా బిడ్డే అంటుంది పుష్ప లోపలికి వచ్చి. మీ పెద్ద మనసు ముందు నేను చాలా చిన్నవాణ్ణి చెల్లి అంటూ రెండు చేతులతో దండం పెట్టి మరీ ఏడుస్తాడు గురునాథం. అన్నయ్య వద్దు అంటూ ఆ రెండు చేతులు పట్టుకుని ఏడుస్తుంది పుష్ప. అలాగే జయంతి కూడా.
పిచ్చోడా, ఇంత చిన్న విషయానికి సిగ్గు అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది అంటావా? అసలు నీ అల్లుడి గురించి నీకేం తెలుసు? వాడిది చాలా పెద్ద మనసు, ఏది నిజంగా మనసులో పెట్టుకోలేదు వాడు. నువ్వు ఏడ్చి మమ్మల్ని ఏడిపించకు. ఆ పిచ్చిది ఈ పిచ్చిది ఇద్దరూ ఏడుస్తున్నారు అంది సులోచనమ్మ చాలా సంతోషంగా. ఇక బయట బావా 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 అంటూ అరుస్తుంది వెనక నుంచి లక్కీ. కాస్త ముందుకు వెళ్ళిన శౌర్య వెనక్కి యూటర్న్ తీసుకుని వచ్చి తన ముందు ఆగి ఏంటి అని అడిగాడు. నాన్నగారు ఊరికి వెళ్ళిపోతాను అంటున్నారు, మరి నేను వెళ్ళనా అని అడిగింది లక్కీ ఎలాగో వెళ్ళకు అంటాడు అన్న ధీమాతో. నీ ఇష్టం, దానికి నన్నెందుకు వెనక్కి పిలిచి మరీ అడగడం అన్నాడు శౌర్య తన ముందు బైక్ పై కూర్చొని. అంతే కోపంగా వెంటనే శౌర్య బైక్ కీస్ లాగేసుకుని, నేనంటే నీకు అసలు లెక్కలేదు, ఎప్పుడు చూసినా నేనే మీ వెంట పడుతున్నాను, పెళ్లి చేసుకున్నారనే మాటే కానీ ఏ రోజైనా నన్ను భార్యలాగా చూసారా అంటూ ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఏంటి బయటికి వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, వెళ్ళు లోపలికి, నేను వచ్చాక మాట్లాడతాను నీతో అన్నాడు శౌర్య కోపంగా. దాంతో భయపడి పైకి మాత్రం కోపంగా చూస్తూ లోపలికి వెళ్తుంటే లక్కీ అని పిలిచాడు శౌర్య. అలా పిలవగానే మళ్ళీ నవ్వుతూ, ఏంటి బావా నేను ఊరు వెళ్ళొద్దు కదా అంది తెగ తిప్పుకుంటూ లక్కీ. అబ్బా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నా నుంచి, ముందు బైక్ కీస్ ఇవ్వవే అన్నాడు. అంతే చేతిలోని కీస్ అతనికి ఇచ్చి ఇక నోటికొచ్చింది తిట్టుకుంటూ వెళ్ళిపోయింది లక్కీ. తనని చూసి నవ్వుకుంటూ బయలుదేరాడు శౌర్య. ఇక ఎప్పుడైతే టీవీలో శౌర్య స్టేట్మెంట్ చూసిందో అనిక చాలా సైలెంట్గా మారిపోయింది. ఎవరితోనూ మాట్లాడట్లేదు. గంటలు గంటలు తన రూమ్లోనే ఉండిపోతుంది ఏదో ఆలోచిస్తున్నట్టుగా. పిలిస్తే నిద్ర వస్తుంది పడుకుంటాను అని చెప్తుంది. ఫ్రెండ్స్ లేదు, ఫోన్ లేదు, అనుక్షణం ఏదో దీర్ఘ ఆలోచనలో మునిగిపోయి ఉంటుంది అనిక. అది గమనించిన రజని రోషన్ని తన రూమ్కి పిలుస్తుంది. ఏంటి మమ్మీ అని అడిగాడు రోషన్ వచ్చి. వెంటనే డోర్ లాక్ చేసి, నాకు డౌట్ లే లేదురా, అనిక డిప్రెషన్లోకి వెళ్ళినట్టుంది అంటుంది రజని. What mummy, ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏమైంది అనికకు అనగానే, చెప్తున్నాను కదా అర్థం చేసుకో. ఆ ఇన్స్పెక్టర్ శౌర్య న్యూస్ని టీవీలో చూసినప్పటి నుంచి తనలో చాలా మార్పు వచ్చింది. పిచ్చి దానిలాగా ప్రవర్తిస్తుంది. తనకి ఎవరూ లేరు అన్నట్టుగా ఒక రూమ్లో లాక్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడే బలవంతంగా కొంచెం పాలు తాగించి వచ్చాను. అటు చూస్తే మీ డాడీ తనకి సంబంధం అంటూ ఎల్లుండి ఎవరినో మన ఇంటికి తీసుకొస్తున్నాడు అనికకు చూపించడానికి.
ఇప్పుడు నేనేం చేయాలిరా? ఈ అమ్మాయి ఇలా ప్రవర్తిస్తుంది, మీ డాడీ అలా మొండిగా ప్రవర్తిస్తున్నాడు, ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను అంటూ ఏడుస్తుంది రజని. It's okay mummy, నేను డాడీతో మాట్లాడతాను. ఎల్లుండి ఎవరు మన ఇంటికి రాకుండా చూసుకుంటాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మైసూరు పంపించేద్దాం అనికని, అక్కడ ఉంటే కొంచెం చేంజ్ అవుతుంది అన్నాడు రోషన్. నేను అలాగే అనుకున్నాను, కానీ అనిక ఒప్పుకోవడం లేదు అంటుంది రజని. మనం అంటే ఒప్పుకోదు, బట్ మనమే వెళ్ళి తనని అక్కడే ఉంచేసి రావాలి. అది నువ్వే చేయాలి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని డాడీకి చెప్పి మీరిద్దరు బయలుదేరండి, మిగతావి నేను చూసుకుంటాను అన్నాడు రోషన్. మరి ఆ సంబంధం అంటుంది రజని. చెప్పాను కదా, దాని సంగతి కూడా నేను చూసుకుంటాను, ముందు అనిక సంగతి నువ్వు చూసుకో అంటూ పార్టీ ఆఫీస్కి బయలుదేరాడు రోషన్. దారిలో లక్కీని కాలేజ్ దగ్గర కలవాలి అనుకుంటూ, బట్ కాలేజీకి వెళ్తే లక్కీ రాలేదని తెలిసింది తన ఫ్రెండ్స్ ద్వారా. ఇక సాడ్గా డైరెక్ట్గా పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు రోషన్. ఇదే విడ్డూరం కాశీమామ, అతను నన్ను పెళ్లి చేసుకుంటా అంటుండు, ఏంటి నీకోసం నేను ఈ ఊబిలోకి దిగినా, అక్కడ నా దందా లేదు, ఇక్కడ చూస్తే ఆ మీడియా వాళ్ళు నన్ను వెతికి ఆ పోలీసోనికి పెళ్లి చేస్తారంట. నేను మొన్నటిదాకా నాటకం ఆడినా నా తావు కూడా వాళ్ళకి తెలిసిపోయి దాని దగ్గరికి వచ్చేసిండ్రు. అసలు నా బతుకుని ఏం చేద్దామనుకుంటున్నావు కాశీమామ అని కోపంగా అడిగింది సావిత్రి. ఓ సావిత్రి, నువ్వెక్కువ రియాక్ట్ అవ్వకు, వాడు నిన్నేమి చేయలేడులే అంటాడు కాశీ. వాడి నుంచి ఇలాంటిదేదో ఒకటి ఎదురవుతుందని తెలియక నాటకం ఆడించిన, ఇప్పుడు నేనేం చేయాలో నాకే తెలియటం లేదు, అస్సలు అర్థమై చావట్లేదు అని మనసులో అనుకుంటూ కాశీ. ఇది మరీ బాగుంది, వాడు పెళ్లి చేసుకుంటా అంటే నేను చేసుకుంటానా? నా బతుకంతా నీకు తెలుసు, అయినా నన్ను ఇట్లా ఎందుకు ముంచుతున్నావు? ఆ పెద్దాయన ఎవరో మాట్లాడరాదు, కాంప్రమైజ్కు రమ్మను వాళ్ళిద్దరికీ. వాళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయితే నా బతుకు నేను బతుకుతా, మీరిచ్చే డబ్బు కోసం ఆశపడి లేనిపోనిదొకటి పెట్టుకున్న నెత్తి మీద అంటూ ఏడుస్తూ అరుస్తుంది ఫోన్లో సావిత్రి. సావిత్రి, నేను దాని గురించే మాట్లాడనీకే పోతున్నా, నువ్వు భయపడకు, ఏం కాదు అన్నాడు కాశీ. అది కాదు మామ, ఇన్ని రోజులు ఆ పోలీసోని మీద నిందలేస్తే మనకు పేపరోళ్ళు, టీవోళ్ళు, ఇంకా మహిళా సంఘాలంటూ అందరూ సపోర్ట్ చేసిండ్రు. అట్లా అట్లా ఆ పోలీసోన్ని బద్లాం చేసేస్తుంది. ఇక్కడ మనకు సానుభూతి కూడా వచ్చింది. ఇప్పుడు ఏమో ఆ పోలీసోడే నాకు న్యాయం చేస్తా పెళ్లి చేసుకుంటా అంటే ఎట్లా? మనమేమో లేనిది పుట్టించి చెప్తిమి. ఇంకొక మార్గం ఉందా మళ్ళా పోలీసోన్ని బదలం చెయ్యనీకే? అసలు మీ ఉద్దేశమే ఆన్ని సంఘంలో నవ్వుల పాలు చేసి ఆడు ఉద్యోగం ఊడిపోయేటట్టు చేసేది. ఇప్పుడు ఆ ఉద్యోగమే పోకపాయే.
పైగా వాడు ఏ తప్పు చేయలేదు. అయినా ఆ లేని తప్పును ఒప్పుకొని నన్ను మనవు చేసుకుంటా అంటే ఇదెక్కడి చిత్రం? అట్లా ఎట్లా పోలీసోని చేసుకోవాలి నేను? నాకేం సమజైతలేదు. ఈ కిస్సా షురూ నువ్వే చేసినావు, మరి దీని కథం కూడా నువ్వే చేయాలి. నేను అబద్ధం చెప్పినాను అని బయట తెలిస్తే నా ఎంబడి వడి కొడతారు జనాలు. నేను ఏడబోయి బతకాలి ఇప్పుడు? నాకు బతుకు లేకుండా చేస్తున్నారు అంటూ వాపోయింది కాశీతో సావిత్రి. ఏంటి నీ ఫ్రెండ్ ఎక్కువ చేస్తుంది? కోపంగా అడిగాడు కౌశిక్. తనకంటే ఎక్కువ నువ్వు చేస్తున్నావు కాబట్టి అన్నాడు వెంటనే శౌర్య. అది కాదురా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్, తనని చూడగానే పడిపోయాను అని కౌశిక్ అన్నాడు తన ఎదురుగా ఉన్న నవ్యాని చూస్తూ. ఆమె మాత్రం తన ఫోన్ చూసుకుంటుంది వాళ్ళిద్దరి మాటలు పట్టించుకోకుండా. కరెక్టే కౌశిక్, కానీ నవ్య గురించి నీకేం తెలుసు? అనవసరంగా తనని ఇరిటేట్ చెయ్యకు. పైగా నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి. ఈ మధ్య పోలీసోళ్ళ బతికే బాగుండట్లేదు. నా గురించి ఎలాగో న్యూస్లో వచ్చింది, నీ గురించి కూడా అవసరమా అని నవ్వుతూ అన్నాడు శౌర్య. ఏంటి పోలీసోళ్ళు అయితే పెళ్లి చేసుకోకూడదా? పోలీసోళ్ళకు పిల్లలు రారా అని సినిమాటిక్లో అడిగాడు నవ్య వైపు చూస్తూ కౌశిక్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.